ఇవాళ మనం చెప్పుకునేది ఒక అద్భుతమైన క్రియ. ఎంతటి అద్భుతం అంటే మహా అద్భుతమైన చెప్పాలి. చాలామందికి ఇది మేలు చేకూరుస్తుందని చెప్పాలనుకున్నాం. ప్రతి వాహనదారుడికి మేలు చేకూరుస్తుంది. ప్రతి వాహనదారుడు దీన్ని కట్టుకోవచ్చు. ఏ వాహనాన్నైనా సరే ఇది రక్షిస్తుంది తంత్రక్రియ. గుర్తుపెట్టుకోండి సాధకులారా, ప్రజలారా. ఇవాళ మనం చెప్పుకునేది సర్వ వాహన రక్షణా తంత్రం. మీరు ఏ వాహనం వాడుతున్నా ఆ వాహనానికి ఇక్కడ మేము చెప్పబో చిన్న తంత్రంతో రక్షణ కల్పించుకోవచ్చని గుర్తుపెట్టుకోండి. యాక్సిడెంట్స్ కాకుండా చూసుకోవచ్చు అని గమనించండి. వాహన ప్రమాదాలలో మీ శరీరాలు ఛిద్రం కాకుండా కాపాడుకోవచ్చు. ముందుగా 3 పంచముఖ రుద్రాక్షలు తీసుకుని ఇక్కడ మేము చెప్పబో మంత్రాన్ని 108 సార్లు జపించుకోవాల్సి ఉంటుంది. మీరు వాడే వాహనం ఏదైనా కావచ్చు, దాన్ని ఎక్కడో ఒకచోట పసుపచ్చ బట్టలో కట్టి మీ వాహనాన్ని కట్టేసి పెట్టుకోండి, ఊడిపోకుండా. ఒకవేళ మీరు కట్టేస్తే ఊడిపోకుండా ఉండేటట్టు చూసుకోండి. లేదు మీరు డాష్ బోర్డులో పెట్టుకున్నా పర్లేదు. ఈ మంత్రం 108 సార్లు జపించుకున్న తర్వాత ఆవుకు కొంచెం గడ్డి పెట్టడం మాత్రం మర్చిపోవద్దు. ఇకపోతే నిమ్మకాయలు బండి అన్ని చక్రముల కింద పెట్టి తొక్కించుకుని వెళ్ళిపోండి. అది ఏ బండి అయినా పర్లేదు. 4 చక్రాల బండి 4 నిమ్మకాయలు పెట్టు, 10 చక్రాల లారీ 10 నిమ్మకాయలు పెట్టు, 3 చక్రాల ఆటో 3 నిమ్మకాయలు పెట్టు, 2 చక్రాల బండి 2 నిమ్మకాయలు పెట్టు. ఇలా అన్ని చక్రముల కింద పెట్టి తొక్కించుకుని వెళ్ళిపోండి. ఇంతే, ఇంత చిన్న క్రియ ఇది. చాలామంది నిద్రపోవడం వల్ల యాక్సిడెంట్లు చేస్తూ ఉంటారు, జరుగుతాయి కూడా. ఇంకొంతమందికి అజాగ్రత్త వల్ల యాక్సిడెంట్లు జరుగుతాయి. ఇంకొంతమంది ఎంత కరెక్ట్గా పోతున్నా ఎదుట వాళ్ళు వచ్చి గుద్దేయడం లాంటివి జరుగుతుంటాయి. వీటన్నిటి నుండి ఇక్కడ మేము చెప్పబో తంత్రక్రియ 99% మేము చెప్పే చిన్న క్రియ తగ్గిస్తుందని తెలుసుకోండి. జాగ్రత్తగా చేసుకోండి. మంత్రం చెబుతాను వినండి. ఓం హ్రీం భం జ్లోం మమ వాహనం రక్ష రక్ష మమ దేహం రక్ష రక్ష వాం రుద్రాయ బ్లోం స్వాహ. ఎవరైతే ఈ మంత్రాన్ని 108 సార్లు జపించుకుని 3 5 ముఖ రుద్రాక్షలను పసుపు పచ్చని గుడ్డలో కట్టుకుని మీరు వాడే వాహనంలో, అది ఏ వాహనమైనా ఎడ్ల బండి అయినా సరే పర్వాలేదని గుర్తుపెట్టుకోండి. వాటి కట్టుకున్న ఎడల మీ వాహనానికి 99% రక్షణ కలిగిస్తుందని గుర్తుపెట్టుకోండి. ఇది చూడడానికి చిన్న క్రియే, కానీ అత్యంత శక్తివంతమైన క్రియని గుర్తుపెట్టుకోండి. నాయనలారా, ఇది చేసుకోండి, చేసుకొని సుఖంగా జీవించండి. ఎటువంటి ప్రమాదాలకి, ఎటువంటి వాటికి బారిన పడకుండా రక్షిస్తుంది మిమ్మల్ని. జాగ్రత్తగా చేసుకోండి నాయన. సర్వే జనా సుఖినో భవంతు.